పత్తి తెల్ల బంగారంగా ఇది ప్రసిద్ధి. కానీ కొన్నేళ్లుగా ఆ పంట సాగు తగ్గుతూ వస్తుంది. తెగుళ్ల బెడద, వైరస్ దాడి సహా వాతావరణ పరిస్థితులు, మార్కెటింగ్ ఇబ్బందులు లాంటి కారణాలతో పత్తి సాగుకు రైతులు దూరం అవుతున్నారు. పదేళ్ల క్రితం ఇరవై లక్షల ఎకరాల్లో సాగైన పత్తి ఇప్పుడు సగానికి సగం పడిపోయింది. రెండు వేల పంతొమ్మిది వరకు పరిస్థితి కొంతమేర బాగానే ఉన్నా వైకాపా ఏలుబడిలో పత్తి రైతుకు ప్రతికూల పరిస్థితులే ఎదురయ్యాయి. ఫలితంగా దీని సాగు అంటేనే రైతులు భయపడే పరిస్థితి నెలకొంది. మరి పత్తి సాగు ఇంతగా పడిపోవటానికి ఇంకా ఏ కారణాలు ఉన్నాయి? మిగతా పంటల్ని అధిగమించి పై పైకి ఎదిగిన పంటపై ఇప్పుడు అన్నదాతలు ఎందుకు విముఖత చూపుతున్నారు? దీనిపై పత్తి రైతులు, శాస్త్రవేత్తల అభిప్రాయాలేంటి?
ఒకప్పుడు రాష్ట్రంలోని ప్రధాన పంటల్లో పత్తి ఒకటిగా ఉండేది. ఎనభైవ దశకంలో మొదలైన ఈ పంట హవా దాదాపు మూడు దశాబ్దాల పాటు సాగింది. పత్తి ధాటికి అనేక పంటలు వెనుకబడ్డాయి. రాష్ట్రంలోనే ప్రముఖ వాణిజ్య పంటగా ఉన్న పత్తి ఏటికేడు చతికిలబడుతోంది. గులాబీ రంగు పురుగు, అధిక వర్షాలతో విసిగిన అన్నదాతలు పంట సాగు తగ్గించుకుంటూ వస్తున్నారు. సాధారణంగా ఎకరా పత్తి సాగుకు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు వేలకు పైగా పెట్టుబడి అవుతుంది. కౌలుతో కలిపితే యాభై నుంచి అరవై వేల పైమాటే. ఇంత పెట్టుబడి పెట్టినా దిగుబడి సగటున ఎకరాకు రెండు నుంచి మూడు క్వింటాళ్లే వస్తోంది. అది నాణ్యతగా ఉండకపోవడంతో మద్దతు ధర కంటే తక్కువకే అమ్మాల్సిన పరిస్థితి. దీంతో సగటున ఎకరాకు ఇరవై వేలకు పైగా రైతులు నష్టపోతున్నారు. ఐదేళ్లలో పరిస్థితి మరింత దిగజారింది. వైకాపా ప్రభుత్వం పత్తి రైతులను పట్టించుకున్న పాపాన పోలేదు. దాంతో ఏటికేడు సాగు దిగుబడి గణనీయంగా తగ్గింది. రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఇరవై పాయింట్ ఐదు రెండు లక్షల ఎకరాల్లో సాగైన పత్తి గతేడాది కేవలం పది పాయింట్ ఐదు ఏడు లక్షల ఎకరాల్లోనే సాగైంది. దీన్ని బట్టి ఈ పంట సాగు విస్తీర్ణం ఎంతలా తగ్గిందో అర్థం చేసుకోవచ్చు. ఈ ఏడాది ఎనిమిది పాయింట్ ఏడు ఐదు లక్షల ఎకరాలకే సాగు విస్తీర్ణం పడిపోయింది. పత్తి రైతులను దెబ్బతీస్తున్న అంశాలేంటని పరిశీలిస్తే పూత దశలోనే గులాబీ రంగు పురుగు కాయలోకి చేరి తీవ్రంగా నష్టపరుస్తోంది. దాంతో దిగుబడి తగ్గడంతో పాటు నాణ్యత లేని పత్తి వస్తోంది. కాపు పంట చేతికొచ్చే సమయంలో భారీ వర్షాలతో పూత పిందె రాలిపోతోంది. కాయ కుళ్లిపోతోంది. దిగుబడి తగ్గుతోంది. తడిసిన పత్తి రంగు మారడంతో తక్కువ ధరకు కొనుగోలు చేస్తున్నారు. మరిన్ని చోట్ల వర్షాభావ పరిస్థితుల కారణంగా రైతులు నష్టపోయారు. రాయలసీమ జిల్లాలో అయితే ఎకరాకు కిలో పత్తి కూడా తీయని రైతులు ఎందరో ఉన్నారు. పొలాల్ని వదిలేసి వలసబాట పట్టారు. అయినా కరువే లేదంటూ గత ప్రభుత్వం నిర్లక్ష్యం వహించడంతో నష్టపోయిన రైతులకు బీమా సాయం కూడా దక్కలేదు.
గులాబీ రంగు పురుగు తట్టుకుంటానికి ఏం మందులు ఇంతవరకు కనిపెట్టలేకపోయారు.
ఏ మందులు వేసినా సరే వాటి వల్ల గుడ్డి పత్తి వస్తుంది కాబట్టి దిగుబడి తగ్గిపోతుంది. దానివల్ల రైతులు నష్టపోతున్నారు కాబట్టి దానివల్ల ఏరియా మొత్తం తగ్గించి అపరాలు ఇంకొక పంటలు వేరే పంటల మీదకి వెళ్తున్నారు. మిర్చి కానీ అపరాలు కానీ ఎక్కువ పరిస్థితి. అందువల్ల పత్తి దిగుబడి తగ్గిపోతుంది. దానికి తోడు మార్కెటింగ్ రేటు లేదు, దానివల్ల కూడా రైతుకి నష్ట నష్టమే వస్తుంది. రేటు తక్కువగా ఉండటం వలన పెట్టుబడి ఎక్కువ అవుతుంది, దిగుబడి తగ్గుతుంది. మార్కెట్ ఇప్పుడు రేటు లేకపోయేపాటికి లాస్ వస్తుంది కాబట్టి ఏరియా అందుకనే తగ్గిందండి పత్తి పంట.
మినిమం ఇది ఇదివరకంటే పది పదిహేను వేలు పది పదిహేను క్వింటాలు అయినాయి. ఇప్పుడు ఎనిమిది క్వింటాల నుంచి పది క్వింటాలు వచ్చేసరికి పెట్ట పెట్టలుగా ఉంది. గులాబీ రంగు పురుగు గత ఎక్కువ దాడిగా ఉంది. దానికి కొట్టి ఇటు చాలా బలాలు పెట్టి కలుపులు తీపించుకొని పత్తి తీపించుకునే తలకి రైతుకి ఏం మిగులుతుంది? అందుకే ఏటా పది ఎకరాలు వేసామండి, ఏడు ఆరు ఎకరాలు వేసి సర్దుకున్నామండి.
పత్తి సాగు అంటే కొన్నేళ్ల కిందట ఆంధ్రప్రదేశ్ మొదట గుర్తొచ్చేది. ఖరీఫ్ సీజన్లో పత్తి విస్తీర్ణం పదిహేను లక్షల హెక్టార్లు. అలాంటిది కొన్నేళ్లుగా రాజస్థాన్, గుజరాత్, ఒడిషా తదితర రాష్ట్రాలు దిగుబడుల్లో ముందున్నాయి. రాజస్థాన్ సగటున ఎకరాకు రెండు వందల ముప్పై ఆరు కిలోల దిగుబడితో మొదటి స్థానంలో నిలిచింది. గుజరాత్ రెండు వందల ఇరవై ఏడు, ఒడిషా రెండు వందల పద్నాలుగు కిలోల చొప్పున దిగుబడితో రెండు మూడు స్థానాల్లో ఉన్నాయి. రాష్ట్రంలో మాత్రం గతేడాది ఎకరాకు నూట పంతొమ్మిది కిలోలుగానే పత్తి దిగుబడి ఉంది. వ్యవసాయ శాఖ గణాంకాల ప్రకారం సెప్టెంబర్ పదమూడు నాటికి కేవలం అరవై శాతం విస్తీర్ణంలోనే పంట సాగైంది. విత్తన కొనుగోళ్ల నుంచే ఈ పరిస్థితి కనిపిస్తోంది. పంట సాగులో ఎదురవుతున్న ప్రతికూల పరిస్థితులు, వర్షాభావ ప్రభావంతో సాగు కష్టతరంగా మారుతోంది. దాంతో రైతులు దిక్కుతోచని స్థితిలోకి వెళ్లారు.
మనకి విస్తీర్ణం చూసుకున్నట్లయితే ఆంధ్ర రాష్ట్రంలో మూడు పాయింట్ ఏడు లక్షల హెక్టేర్లలో ఈ సంవత్సరం ఎత్తడం జరిగింది. ఇది సాధారణ విస్తీర్ణం కన్నా ముప్పై శాతం తక్కువ. ఇలా ఎందుకు జరిగిందంటే మనకు తెలుసు, గత కొంతకాలం నుంచి గులాబీ రంగు పురుగు యొక్క ఉధృతి మనకు పెరుగుతూ ఉంది. దానివలన రైతులు దానిని దృష్టిలో ఉంచుకొని ఏరియా కొంచెం తగ్గించడం జరిగింది. అలాగే గత సీజన్లో కూడా రాయలసీమలో తీవ్ర వర్షాభావ పరిస్థితులు ఏర్పడటం వలన పత్తి దిగుబడులు ఆశాజనకంగా లేవు. అందువలన కూడా మనకి పత్తి విస్తీర్ణం కొంచెం తగ్గించడం జరిగింది. మూడో కారణం ఏంటంటే ప్రతి ఒక్క రేటు కూడా మనకి లాస్ట్ టైం చూసుకున్నట్లయితే తక్కువగా ఉంది. అందువలన రైతు సోదరులు కొద్దిగా ఈ సరైన రేటు రాక కూడా పత్తి యొక్క విత్తి విస్తీర్ణం మనకి తగ్గించడం జరిగింది.
పత్తి సాగుకు కీలకమైన కర్నూలు, అనంతపురం, పల్నాడు, ఎన్టీఆర్ జిల్లాల్లో గతం కంటే సాగు గణనీయంగా తగ్గింది. గుంటూరు, ప్రకాశం, కడప, నంద్యాల జిల్లాల్లోనూ ఇదే పరిస్థితి. గత ఖరీఫ్లో పండించిన పంటకు సరైన ధరలు దక్కలేదు. మొదట్లో మార్కెట్ ఆశాజనకంగా ఉన్నప్పటికీ పంట చేతికందేసరికి ధరలు పతనమయ్యాయి. కొంతమంది వేసవి సీజన్ ముగిసే వరకు సరుకును దాచుకుని అమ్మాలని చూసినా ధరల్లో మార్పు రాక డీలా పడ్డారు. పత్తి పంట సాగులో ఎదురవుతున్న ప్రతికూల పరిస్థితులతో రైతులు దిక్కుతోచని స్థితిలో పడ్డారు. వేరే పంటల సాగుకు తగిన పెట్టుబడులు పెట్టలేక పత్తి పంటనే నమ్ముకున్నారు. కానీ అండగా నిలుస్తుందనుకున్న పత్తి పంటే నిరాశకు గురిచేస్తోంది. దీంతో చాలా మంది రైతులు మిర్చి వైపు మళ్లుతున్నారు. మిర్చి ధరలతో పాటు ఎగుమతులు ఆశాజనకంగా ఉండటమే కారణమని రైతులు చెబుతున్నారు.
పత్తి పంట అనేది మొండిగా కాసేది కాబట్టి నమ్మకంగా పత్తి వేసేవాళ్ళు. ఇప్పుడు రాను రాను ఈ గత ఐదేళ్ల ఐదు ఐదు సంవత్సరాల నుంచి గులాబీ రంగు పురుగు అనేది ఒకటి బాగా వచ్చేటప్పటికి పత్తి క్వాలిటీ తగ్గిపోయింది. గులాబీ రంగు పురుగు దెబ్బకి క్వాలిటీ తగ్గిపోయింది. క్వాలిటీ తగ్గిపోయేటప్పటికి అది ఎరుపు రంగు, పసుపు రంగు ఇవన్నీ వచ్చేటప్పటికి ఆటోమేటిక్గా పత్తి రేటు తగ్గించేస్తున్నారు. బయట మార్కెట్ రేటు ఉన్నా కానీ మన దగ్గరికి వచ్చేటప్పటికి మార్కెట్ తగ్గిపోతుంది.
బీటీ పత్తి విత్తనాల ధరలు కూడా ఏటికేడు పెరుగుతున్నాయి. నాలుగేళ్లుగా ఏటా విత్తనాల ధరలను పెంచుతూనే ఉన్నారు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో విత్తన ప్యాకెట్ ఏడు వందల ముప్పై రూపాయలు ఉండగా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఏడు వందల అరవై ఏడు రూపాయలకు, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఎనిమిది వందల పది రూపాయలకు పెంచారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో నలభై మూడు రూపాయలు పెంచడంతో విత్తనాల ప్యాకెట్ల ధర ఎనిమిది వందల యాభై మూడు రూపాయలకు చేరింది. రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి బీటీ పత్తి విత్తనాల ధర ఎనిమిది వందల అరవై నాలుగు రూపాయలకు చేరింది. ఖరీఫ్ సీజన్ మొదలు కాకముందే కొన్ని రకాల పత్తి విత్తనాలకు అనూహ్యంగా డిమాండ్ సృష్టిస్తున్నారు. గతేడాది దిగుబడి వచ్చిందనో, గులాబీ రంగు పురుగుని బాగా తట్టుకుందనో ప్రచారం చేసి కొన్ని కంపెనీల వారు విత్తనాల ధరలు అమాంతం పెంచేస్తున్నారు. బ్లాక్ మార్కెట్ సృష్టించి రైతులకు రెట్టింపు ధరలకు విత్తనాలు విక్రయిస్తున్నారు. ఈ తలనొప్పులు ఎందుకనుకున్న రైతులు క్రమంగా పంటకు దూరమవుతున్నారు. విత్తన వ్యాపారులు సైతం ప్రత్తి విత్తనాల కొనుగోళ్లు తగ్గాయని చెబుతున్నారు.
రీజన్ ఏంటంటే దిగుబడులు లేవు, పింక్ బోల్ వస్తుంది, రేటు లేదు. ఈ మూడు రీజన్ వల్ల ఏడు పత్తి వేయటం రైతులు తగ్గించారు. కాబట్టి లాస్ట్ ఇయర్ కన్నా చాలా తగ్గింది. లాస్ట్ ఇయర్ సుమారు పదకొండు పన్నెండు లక్షల ప్యాకెట్లు సేల్ అయినాయి. కానీ ఈ సంవత్సరం వచ్చేప్పటికి ఈ మూడు కారణాల వల్ల పింక్ బోల్ అయితేమి, రేట్ అయితేమి, తర్వాత దిగుబడులు లేకపోవడం అయితే రైతు గిట్టుబాటు కావట్లేదు.
పత్తి విత్తనాలు వచ్చేసరికి లాస్ట్ ఇయర్ బాగానే వేశారు. కానీ ఈ సంవత్సరం వచ్చేసరికి కాటన్ రేటు లేక లేకపోవడం అంటే గులాబీ రంగు పచ్చ పురుగు బాగా అటాక్ అవుతుంది. దీనివల్ల వాణిజ్య పంటలైన కంది ఒకటి, మినుము ఒకటి, మొక్కజొన్న ఒకటి కమర్షియల్ రేట్లు బాగా ఉండడం వలన రైతులు ఏంటంటే దిగుబడులు రావడం లేదని పత్తి నుంచి last year hundred percent business ఉంటే ఈ సంవత్సరం ఫిఫ్టీ పర్సెంట్కి బాగా పడిపోయింది. అందరూ మొక్కజొన్నకి, తర్వాత పొగాకు, కంది, కందికి బాగా వెళ్ళిపోయారు. కంది మార్కెట్ రేటు పదకొండు వేలు ఉంది. పత్తితో పోల్చుకుంటే కంది రేటు బాగుంటుందని చెప్పేసి రైతులందరూ కూడా కందికి డైవర్షన్ అయ్యారండి ఈ సంవత్సరం.
గుంటూరు, కృష్ణా జిల్లాల పరిధిలో అధిక వర్షాలు, రాయలసీమలో వర్షాభావ పరిస్థితులు పత్తి రైతులను కోలుకోలేని దెబ్బతీస్తున్నాయి. ఎకరాకు సుమారు అరవై వేల వరకు పెట్టుబడులు పెడుతున్నా రూపాయి మిగులు ప్రశ్నార్థకమవుతోంది. కాగా పత్తిలో అంతర పంటల సాగుతో పంటను గిట్టుబాటుగా మార్చుకోవచ్చని వ్యవసాయ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. కంది, కొర్ర పంటలతో బహుళ ప్రయోజనాలు ఉన్నాయని ప్రదర్శనా క్షేత్రాలతో రైతులకు వివరిస్తున్నారు. గుంటూరు జిల్లాలో కంది, కొర్ర పంటలు పత్తిలో అంతర పంటలుగా రైతులకు అనువుగా ఉన్నాయని వారు వివరిస్తున్నారు. ఒక ఎకరా విస్తీర్ణంలో ఐదు వేల మొక్కలు ఉండగా ఈ మొక్కల సంఖ్యను అలాగే కొనసాగించి సాళ్లకు మధ్య రైతులు పాటించే ఎడంలో అంతర పంటలు వేసి మంచి ఫలితాలు చవిచూడవచ్చని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
రైతులకి అందరికీ చెప్పేది ఏంటంటే, మీరు ఒక పంట మీద ఆధారపడద్దు, గో ఫర్ క్రాప్ రొటేషన్. ఇంకొక పంట వేసుకోండి, అది కూడా అపరాలు లాంటివి వేసుకుంటే కనుక లెగ్యూమినస్ బ్యాక్టీరియా ఉండి నేలలో కనుక ఫెర్టిలిటీ న్యాచురల్గా అంటే గాల్లో నత్రజనిని తీసుకుని ఏంటంటే నైట్రేట్ చేసే కెపాసిటీ ఉంటుంది, రైజోబియం బ్యాక్టీరియా ఉంటుంది, ఓన్లీ అది లెగ్యూమినస్ క్రాప్స్కే ఉంటుంది. సో అది ఉండటం వలన ఏమవుతుందంటే క్రాప్ సైకిల్ బ్రేక్ అవుతుంది. Cotton followed by some crop ఉండటం వలన మొత్తం విపరీతంగా వేరే క్రాప్ రావటం వలన పింక్ బోల్ వాము పూర్తిగా నివారించడానికి న్యాచురల్ ప్రాసెస్ అండి. అండ్ రైతుకు రెండు విధాలు లాభదాయకం కూడా.
మంచి మందులు ఉన్నాయి. ఒక నూట వంద రోజుల లోపలైతే కనుక క్యూరక్రాన్ అనే మందు, అంటే ప్రొఫెనోఫాస్ అనే మందు, లేదంటే కనుక క్లోర్పైరిఫాస్ అనే మందు పిచికారీ చేస్తున్నాము. ప్రొఫెనోఫాస్ అనే మందు అయితేనే ఎకరానికి ఫోర్ హండ్రెడ్ ఎంఎల్, క్యూరో క్లోర్పైరిఫాస్ మందు అయితేనేమో ఎకరానికి ఐదు వందల ఎంఎల్ మేము ఎకరానికి పిచికారీ చేస్తున్నాం నూట ఇరవై రోజుల లోపల ఆర్థిక నష్టపరిమితి. ఇట్లాంటి చర్యలు టైమ్లీగా ప్రైమ్లీ కనుక తీసుకుంటే మంచి దిగుబడులు వస్తాయండి. నిరూపించాం కూడా మన శాస్త్రవేత్తల తరపున మన జొన్నలగడ్డలో ఈ డ్యామేజ్ ఎంత ఉంది, రైతుల వారికి డ్యామేజ్ ఎంత ఉంది అనేది మేము స్పష్టంగా మేము చూడటం జరిగింది. మా డైరెక్టర్ ఆఫ్ రీసెర్చ్ గారు ఫాలో అయిన ప్రొసీజరు రైతులు చేయించిన పొలంలో, తర్వాత రైతు వారి పొలంలో చూస్తే డ్యామేజ్ బాగా ఎక్కువ ఉంది రైతు వారి పొలంలో, మేము చేసిన పొలంలో చాలా తక్కువ ఉందన్నమాట. అనవసరంగా రైతులు భయపడిపోయి తగ్గించుకోవడం మానేసేసి వేరే పంటలకు వెళ్తున్నారు. మరి ఇలా తగ్గిపోతే మరి బాగా మనకి పండించే వాళ్ళు ఎక్కడి నుంచి వస్తే మళ్ళీ ఇంపోర్ట్ చేసుకోవాల్సి వస్తుంది.
వాతావరణ పరిస్థితులను ఎవరూ ఏమీ చేయలేకపోయినా తెగుళ్లు, మార్కెటింగ్ సమస్యలపై ప్రభుత్వం దృష్టి సారిస్తే పరిస్థితి మెరుగుపడే అవకాశం ఉంది. ముఖ్యంగా గులాబీ పురుగు నివారణపై శాస్త్రవేత్తలు సలహాలు, సూచనలు ఇవ్వాలి. పురుగు కట్టడికి వాడే ఎరువులను రాయితీపై అందించాలి. సౌర ఆధారిత ట్రాప్లను రాయితీపై ఇస్తే ఎక్కువ ఉపయోగం ఉంటుంది. డ్రోన్ ద్వారా పురుగు మందుల పిచికారీకి ప్రోత్సహించాలి. గులాబీ రంగు పురుగు తట్టుకునే విత్తన రకాలను అందుబాటులోకి తేవాలి. శాస్త్రవేత్తల బృందంతో రైతులకు అవగాహన కల్పిస్తే పత్తి మళ్లీ బంగారంగా మారే అవకాశాలున్నాయి.